శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది పండుగ పర్వదినం నుంచి కూడా midhuna రాశి జాతకులు మీ జీవితంలో జరగబోయేది ఏమిటో తెలుసా? ఈ సంవత్సరం మొత్తం కూడాను మౌనము, ధ్యానము, ఏకాగ్రత అంటే ఎదిగే కొద్దీ వీలైనంత వరకు కూడాను మౌనంగా ఉండండి, ఫలితాలు బాగుంటాయి. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ midhuna రాశి వారు మున్ముందుకు సాగబోతున్నారు. అయితే ఏ విషయాన్ని కూడా వెంటనే స్పందించవద్దు. మీరు వీలైనంత వరకు ప్రతి విషయాన్ని కూడాను మీరు వీలైతే ప్రతి రోజులో ఒక గంట 2 గంటలు మౌనానికి కేటాయించండి. ప్రతిదీ దూరదృష్టితో ఆలోచించండి. ఈ మధ్య కాలంలో మీరు ఏమిటంటే గనక సోషల్ మీడియా కావచ్చు, ఆన్లైన్ మోసాలు కావచ్చు, వాటి విషయంలో అప్రమత్తంగా ఉండండి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఈ రాశి వారికి ఇటువంటి ఇబ్బందులు, ఇటువంటి సమస్యాత్మక పూర్వకమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్లబోతున్నారు. మీరు జాగ్రత్త. అలాగే మాట విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన మాట పట్టింపులకు అస్సలు వెళ్లొద్దు. అలాగే అనుకున్న పనులు సాధించడంలో ఒక అడుగు ముందుకు వేస్తారు. ఈ యొక్క అడుగు ముందుకు వేసే సమయంలో చాలా సంకోచ స్థితిలో ఉంటారు. అయినప్పటికీ కుటుంబ సభ్యుల మద్దతుతో అడుగు ముందుకు వేసి విజయ పరంపర దిశగా అడుగులు వేస్తారు. అలాగే స్థిర చరాస్తుల విషయంలో మీ యొక్క నిర్ణయాలు మీకు చాలా ఫలితాలు కలగచేస్తాయి. అలాగే భూముల విలువ పెరుగుతుంది. తత్ఫలితంగా ఆదాయ వ్యయాలు మీకు చాలా వరకు కూడాను ఆదాయం ఎక్కువగా, వ్యయం తక్కువగా కనిపిస్తుంది. అయితే మీరు ఏమిటంటే గనక చిన్న చిన్న విషయాలకు కోపాన్ని ప్రదర్శించొద్దు. జీవిత భాగస్వామితో మీకు కాస్తంత ఇబ్బంది కలిగే అవకాశం కనిపిస్తుంది. అలాగే బంధుమిత్రులతో కాస్తంత పొరపచ్చాలు కూడా రాబోతున్నాయి. వీటి విషయంలో కూడా అప్రమత్తత అవసరము. అలాగే నిత్యము శివారాధన చేయండి, మీకు మేలు కలుగుతుంది. వీలుంటే మీకు స్తోమతకు తగ్గట్లుగా పరమశివుని ఆలయానికి వెళ్లి పరమశివునికి అభిషేక కార్యక్రమాలు చేయించండి. మీకు ఉన్న ఎటువంటి సమస్యలకైనా మీ యొక్క రాశి ఫలితాలు తెలుసుకోవాలనుకున్నా మీరు గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్యల పరిష్కారాన్ని పొందండి.